విద్యా దదాతి వినయం, వినయం యాతి పాత్రతాం, పాత్రత్వా ధనమాప్నోతి, ధనాద్ధర్మం తతః సుఖం. నేడు విద్య ఏమిస్తుంది? స్కూల్లో, కాలేజీల్లో విద్యలు నేర్పిస్తున్నారు టీచర్లు. వాళ్ళు విద్యావంతులే, విద్యను ధారపోస్తున్నారు. విద్యార్థుల్లో వినయాన్ని పెంపొందింపజేస్తున్నారా? విద్యా దదాతి వినయం, వినయం కనబడడం లేదు. స్కూల్లో కూడా రాజకీయాలే, విద్యార్థుల్లో కూడా రాజకీయాలే, ఉపాధ్యాయుల్లో కూడా రాజకీయాలే. ఒకరిని చూస్తే ఒకరు ఓర్చుకోరు. ఒకరు ఎక్కువగా పెరిగితే ఇంకొకరికి అసూయ పుట్టుకొస్తుంది. విద్య నేర్పినటువంటి గురువు, అందుకే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అన్నారు గురువు. ఒక ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చినారు గురువు. గురువు ఆదర్శవంతుడై ఉండాలి. The private life of a teacher is of public importance. Private life of a teacher is of public importance. ఈ సత్యాన్ని ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు తెలుసుకోవాలి. తన నడత బాగా పెట్టుకోవాలి. ఎందుకంటే పిల్లల హృదయాల్లో ఇవి నాటుకుపోతాయి. ఒక రాజకీయ నాయకుడు కావాలన్నా, ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్ కావాలన్నా, ఒక పెద్ద కలెక్టర్ కావాలన్నా, ఒక కండక్టర్ కావాలన్నా వాడు గురువు దగ్గర శిక్షణ పొందాలి. ఆ భావాలు చిన్నప్పటి నుంచే మనం నేర్పిస్తే ఉత్తమమైన ప్రజగా వాడు మార్పు చెందేదానికి ఎంతో సాధ్యముంది.